ఒక రాజ్యం ఉంది. అది నయాగారాలా ఉజ్వలంగా ఉండేది. అక్కడి ప్రజలు సంతోషంగా, న్యాయంగా జీవించేవారు. ఆ రాజ్యానికి రాజు ధర్మవర్ధన్. ఆయనకు కూతురు ప్రిన్సెస్ అన్విక. అన్విక గుండె మొత్తం మంచితనమే. అద్భుతమైన అందంతో పాటు మేధస్సుతోనూ ప్రసిద్ధురాలైంది. చిన్నప్పటి నుంచి తండ్రితో కలిసి రాజ్యపరిపాలన గురించిన విషయాలు నేర్చుకుంది. ప్రజలకు సహాయం చేయడంలో, సమస్యలను పరిష్కరించడంలో చురుకుగా ఉండేది. ఒకరోజు సుందరనగరానికి సమీపంలోని అరణ్యంలో మాంత్రికుడు ఉన్నాడని వార్త వచ్చింది. అతను ప్రజలపై అన్యాయం చేస్తున్నాడని తెలుసుకుని అన్విక తన సేవకులతో వెళ్లి పరిశీలించమంది. ఆ మాంత్రికుడు జనాలకు భయపెట్టేందుకు మాయ చేయడం మొదలుపెట్టాడు. అయితే అన్విక అతన్ని చూసి భయపడకుండా తన తెలివితో మాట్లాడింది. మాంత్రికుడా, మాయలు చేయడం కంటే ప్రజలకు సహాయం చేయడం మంచిది కదా అని ప్రశ్నించింది. ఆ మాంత్రికుడు ఆశ్చర్యపోయాడు. ఎవరైనా తనను ఓడించేందుకు యుద్ధానికి వస్తారని భావించాడు. కాని ఈ యువరాణి ప్రశ్నలతో తనను ఎదుర్కొంది. నీ మాటల్లో అర్థం ఉంది, రాజకుమారి. కాని నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు అని చెప్పాడు. అప్పుడు అన్విక, మంచి మార్గాన్ని ఎంచుకుంటే ప్రజలు నిన్ను అర్థం చేసుకుంటారు. వాళ్లకు సహాయం చేయడం ద్వారా నిజమైన గొప్పవాడవుతావు అని చెప్పింది. ఆ మాంత్రికుడికి తన తప్పు తెలుసు. తన మాయ విద్యలు వదిలి ప్రజలకు సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు. ఇలా ప్రిన్సెస్ అన్విక తన అందంతోనే కాదు, తెలివితేటలతోనూ రాజ్యాన్ని కాపాడింది. ప్రజలు ఆమెను సుందరి సుమతి అని గౌరవించారు. ఇది కేవలం ఒక అందమైన కథ కాదు, తెలివి, మంచితనం కలిగి ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చని నేర్పే కథ.